హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ పునర్జ్యోతి. ఇవాల్టి మన మినీ వ్లాగ్లో మన వ్యూవర్స్కి ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే ఇది నార్మల్ చపాతీనే, కాకపోతే ఇందులో నేను కొన్ని మార్పులు చేశాను. ఈ చపాతీలో చపాతీ పౌడర్లో one cup rice powder add చేసుకొని మనకి ఇష్టమైన వెజిటబుల్స్ క్యారెట్, కొత్తిమీర, ఆనియన్, పొటాటో, సొరకాయ నేనైతే వీటిని యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి వాటర్ చెక్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట. వాటర్ అయితే చెక్ చేస్తూ కలుపుకోవాలి, ఎందుకంటే వెజిటబుల్స్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా. సో అందుకే కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చపాతీ పౌడర్ చపాతీ పిండిలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా వెజిటబుల్స్ని చపాతీలో వేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. నార్మల్గా చపాతీ అయితే హీట్ కదా, ఈ విధంగా వెజిటబుల్స్ యాడ్ చేయడం వల్ల చాలా చలవ అనమాట బాడీకి. పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. అండ్ పునర్వి అయితే పూజ చేసుకుంటుంది స్నానం చేసి వచ్చి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసి నార్మల్గా మనం చపాతీ ఏ విధంగా చేస్తామో అలా చేసుకోవడం అంతేనమాట. ఈ విధంగా చేసి పెట్టడం వలన చాలా బాగా వెజిటబుల్స్ని అవాయిడ్ చేయకుండా బాగా తినేస్తారనమాట చిన్నపిల్లలైతే. స్కూల్ బాక్సెస్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయన్నమాట. ఇవి టేస్టీగా ఉన్నాయి, హెల్త్కి కూడా మంచిది. అండ్ పునర్వి అయితే సండే తనది బర్త్డే, అందుకనేసే ఈరోజే తను చాక్లెట్స్, పెన్సిల్స్ స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి తన ఫ్రెండ్స్కి తీసుకొని వెళ్తుందనమాట. అవన్నీ రెడీ చేసుకుంటుంది. తన డ్రెస్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇదైతే వాళ్ళ అత్తయ్య హైదరాబాద్ నుంచి పంపించిందనమాట లాస్ట్ ఇయర్ బర్త్డేకి. సో అప్పటి నుంచి నేను యూజ్ చేయలేదు, ఇప్పుడు వేస్తు ఈ ఇయర్ వేస్తున్నాను అనమాట తనకి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. తను fashion designer అనమాట. అంటే తను సాఫ్ట్వేర్ బేసిక్గా, కాకపోతే తనకి fashion designer అంటే ఇష్టం అనమాట. సో ఈ విధంగా డి డిజైన్స్ చేస్తుంది తను డ్రెస్సెస్ కూడా. మీకు కావాలంటే తీసుకోవచ్చు. Lara Creations అనమాట. తన ఇన్స్టాగ్రామ్లో చెక్అవుట్ చేయండి. Thank you for watching my video. Video కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.